ఇరాన్-ఇజ్రాయెల్ యుద్ధం 8వ రోజుకు చేరింది. ఇరాన్ తమపై ప్రమాదకరమైన క్లస్టర్ బాంబులను ప్రయోగించిందని ఇజ్రాయెల్ రక్షణ దళం IDF ఆరోపించింది. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇరాన్ వీటిని ప్రయోగించడం ఇదే తొలిసారి. క్షిపణికి అమర్చి వీటిని టెహ్రాన్ ప్రయోగించినట్లు IDF తెలిపింది. ఆ క్షిపణి వార్హెడ్ 7 కిలోమీటర్ల ఎత్తులో పేలి 20 చిన్న మందుగుండు సామగ్రిగా విడిపోయి పలు ప్రాంతాల్లో పడ్డాయని హోంఫ్రంట్ కమాండ్ తెలిపింది. ఇరాన్ బాలిస్టిక్ క్షిపణుల కంటే క్లస్టర్ బాంబు క్షిపణులు భారీ ముప్పును కలిగిస్తాయని జెరూసలేం తెలిపింది. ఆ క్లస్టర్ బాంబుల్లో ఒకటి ఆజోర్లోని ఓ నివాసాన్ని తాకినట్లు తెలిసింది. ప్రాణనష్టం జరగలేదని తెలుస్తోంది. క్లస్టర్ బాంబుల్లో కొన్ని భూమిపై పడ్డప్పుడు కొన్ని రోజుల పాటు పేలకుండా ఉంటాయి. వాటిని గుర్తించకపోతే భవిష్యత్తులో పేలి తీవ్ర నష్టం కలిగిస్తాయి. దీంతో ఇజ్రాయెల్ తమ ప్రజలను అప్రమత్తం చేసింది. అవి కనిపిస్తే అధికారులను అప్రమత్తం చేయాలని ప్రజలను హెచ్చరించింది. క్లస్టర్ బాంబుల ఉత్పత్తి, నిల్వ, బదిలీ, వినియోగంపై అంతర్జాతీయంగా 111 దేశాలు నిషేధించాయి. అయితే ఆ ఒప్పందంపై సంతకం చేయడానికి 2008లో ఇజ్రాయెల్, ఇరాన్ నిరాకరించాయి. ఇటీవల గాజాపైన ఇజ్రాయెల్ క్లస్టర్ బాంబులతో పాటు తెల్ల భాస్వరం ప్రయోగించినట్లు ఆరోపణలు ఉన్నాయి.